నమస్కారం. సర్కార్ raithubharosa డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోని raithubharosa వ్యూహాత్మకంగా తెరకెక్కిన raithubharosa పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల నిన్న జరిగిన సభలో raithubharosa విడుదల చేశారని అయితే చాలామంది రైతన్నలు అయితే ఆందోళన చెందుతున్నారు. విడుదల చేసిన సర్కార్ అన్నమాట పైసలు అనేవి అయితే పడ్డాయి అనేది అయితే వివిధ మీడియాలలో కూడా మనం చూస్తూనే ఉన్నాం అన్నమాట. అసలు ఈ యొక్క విషయం వచ్చేసి కూడా మీరు అందరూ కూడా గుర్తుంచుకోండి. ఎన్నికలు పూర్తయిన తర్వాతనే raithubharosa డబ్బులు అనేవి అయితే పడుతున్నాయని అయితే ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇటీవల కూడా మీ అందరికీ కూడా తెలియజేయడం అయితే జరిగింది. రేపు మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయన్నమాట. సిగ్గు శరం అన్నీ ఉండాలన్నమాట. ఎందుకంటే raithubharosa డబ్బులకు సంబంధించి ఫేక్ న్యూస్ అనేది వచ్చేసి కూడా చాలా వరకు అయితే స్ప్రెడ్ అవుతుంది. రేపు మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయన్నమాట. రేపు అసలైన ఎన్నికలే ఉన్నాయి. ఈ ఎన్నికలు రేపే పెట్టుకొని వీళ్ళు raithubharosa వేస్తే ఈసీ తూ అని నోట్లు ఉంచుతారన్నమాట. ప్రభుత్వానికి అయితే చాలా వరకు అయితే ఈ ఈసీకి కఠిన చర్యలు అనేవి కూడా ఎలక్షన్ కోడ్ కూడా ఉల్లంఘిస్తే కఠిన చర్యలు అనేవి కూడా తప్పవన్నమాట. సో ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో raithubharosa డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయట్లేదన్నమాట. రేపు మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో ఉద్యోగులకు రాష్ట్ర ఎన్నికల సంఘం భారీ ఊరటనిచ్చింది. మున్సిపల్ కార్పొరేషన్లకు ఓటు హక్కు కలిగి ఉన్న ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగులకు స్పెషల్ క్యాజువల్ లీవ్ అయితే మంజూరు చేసింది. సెలవు లేదనే కారణంతో ఓటుకు దూరం కావద్దని ఈ నిర్ణయం తీసుకుందన్నమాట. రేపే ఎన్నికలు అనేవి అయితే సంబంధించి పోలింగ్స్ అయితే అనేవి కూడా నిర్వహించడం జరుగుతుందన్నమాట. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కీలక ప్రకటన చేసింది. raithubharosa డబ్బులకు సంబంధించి చాలామంది అయితే మన రైతన్నలందరూ కూడా ఎదురు చూస్తున్న అంశం అన్నమాట. ఏది మన వివిధ మీడియాలలో కూడా అఫీషియల్ ఇప్పుడు తెలంగాణలో ఉన్న మీడియా ఛానల్స్లలో కూడా చూసుకున్నట్లయితే raithubharosa డబ్బులు అనేవి ప్రభుత్వం విడుదల చేసింది. నిన్న సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి గారు 9,000 కోట్ల రూపాయలు అనేవి రైతుల ఖాతాల్లో జమ చేశారని అయితే ప్రక్రియకు సంబంధించి కూడా విడుదల చేసింది. లేదా ప్రూఫ్స్, పేమెంట్ ప్రూఫ్స్కి సంబంధించి కూడా చూపెట్టడం జరుగుతుందన్నమాట. వాటి యొక్క వివరాలకు సంబంధించి చూడొచ్చు అనమాట. వివిధ ఛానల్స్లలో చూపిస్తున్నారు. ఇదంతా ఫేక్ న్యూస్ అనమాట. raithubharosa సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు raithubharosa డబ్బులు అనేవి అయితే విడుదల చేయలేదు. ఎలక్షన్ కోడ్ అయితే అమల్లోకి అయితే రావడం జరిగిందనమాట. ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో raithubharosa డబ్బులు అనేవి ప్రభుత్వం ఒకవేళ విడుదల చేసినట్టయితే ఎలక్షన్ ఇప్పటికే మీకు అందరికీ కూడా తెలియజేయడం అయితే జరిగింది. ఈసీ అస్సలు ఒప్పుకోదన్నమాట. ఎందుకంటే ఎలక్షన్ కోడ్స్ ఉన్నాయి. ఇప్పటికే చూసుకున్నట్టయితే ఎలక్షన్ కోడ్ ఉంటుంది, మళ్ళీ ప్లస్ మున్సిపల్ ఎన్నికలు అనమాట. ఈ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఇవాళ raithubharosa ఎట్లా విడుదల చేస్తారంటే ఒకటి అర్థం కాదు. లేకపోతే నిన్న సాయంత్రం ఎలా నిధులు విడుదల చేశారు, అది డబ్బులకు సంబంధించి అంతా పుకారు అన్నమాట. సో ఎవరు నమ్మకండి.